ఉపాధ్యాయులు దేశ భవిష్యత్తుకు మార్గదర్శకులుగా మారాలని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ఆర్కే ఫంక్షన్ హాల్ నందు Andhra Pradesh private unaided schools management association ఆధ్వర్యంలో ప్రైవేటు స్కూళ్లలో విధులు నిర్వహించే ఉపాధ్యాయులకు బెస్ట్ టీచర్స్ అవార్డు పంపిణీ కార్యక్రమం బుధవారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొని ఉపాధ్యాయులకు అవార్డులను ప్రదానం చేశారు.
రాజసంతో నడకలేస్తూ పుణ్య మహిళ ఈ ప్రాంగణంలోకి విచ్చేయడంతోనే గారు మిగతా కార్యక్రమం నిర్వహించవలసి ఉన్నందున.
ప్రభుత్వం ఆధ్వర్యంలో కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే వారికి మాత్రమే అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుందని, కానీ ప్రైవేటు పాఠశాలల్లో ఎంతో మంది ఉత్తమ ప్రతిభ కనబర్చిన ఉపాధ్యాయుల్లో నిరుత్సాహం కలగకుండా అవార్డులు ప్రదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
అట్లాగే అపస్మా వాళ్ళు చాలా చక్కగా ఎంతో సక్సెస్ఫుల్ గా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కొన్ని డిమాండ్స్ నా ముందుకు తీసుకొచ్చారు. అది ఏంటంటే, కానీ ఒకటైతే మనం ఆలోచించాలి, పోయిన ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి చాలా డిఫరెన్స్ ఉంది. పిల్లల విషయంలో అయితేనేమి, మీ విషయంలో అయితేనేమి చాలా డిఫరెన్స్ ఉంది. ఎప్పుడు కూడా మన సీఎం గారు కానీ, లోకేష్ అన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన ఎప్పుడు కూడా మన కోసము మీ కోసము పాటుపడుతున్నారు ఇరవై నాలుగు గంటలు అని అయితే నేను చెప్పగలుగుతాను. ఈరోజు అకస్మాత్ నంద్యాల వాళ్ళు ఇక్కడ స్థలం అడిగారు. అది ఖచ్చితంగా ఆ, ఒకసారి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఇద్దరం కూర్చొని ఒక డెసిషన్కి వస్తాము. అట్లాగే హెల్త్ కార్డ్స్ అయితేనేమి, లోన్స్ అయితేనేమి, మీకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకెళ్తాను, సీఎం గారి దృష్టిలో పెడతాను.
ఉపాధ్యాయులు దేశ భవిష్యత్తుకు మార్గదర్శకులను జిల్లా ప్రభుత్వ ఉపాధ్యాయుల అవార్డు పొందిన ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. విద్యార్థుల్లో నైతిక విలువలు, దేశభక్తి పెంపొందించడానికి ఉపాధ్యాయులు ఆదర్శంగా నిలవాలని పేర్కొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను తమ దృష్టికి తీసుకుని వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని హామీ ఇచ్చారు. అపుస్మా లోగోను ఆవిష్కరించారు.
Sir sir కొద్ది బ్యాక్ సార్, సార్ సార్ కొద్ది back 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 sir. Ready ready.
కార్యక్రమంలో అపుస్మా రాష్ట్ర అధ్యక్షుడు తులసి విష్ణుప్రసాద్ రమణారెడ్డి మరియు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు.
నాకు కూడా ఈరోజు నేను ఈరోజు రాజకీయాల్లో రావాలని కాదు, ఒక గురుగారి కార్యక్రమం ఆయనేగా నాకు ప్రోత్సహించి నువ్వు రాజకీయాల్లో రావాలని చెప్పి నాకు మున్సిపల్ కౌన్సిలర్ ఇవ్వడానికి ఆయన వారసుడైనాడు ఆయన. అయితే వాళ్ళందరూ లేరు. కాబట్టి గురువుగారు ప్రాధాన్యత ఎంతో చెప్పడానికి వీలు ఎంత ఎంత చెప్పినా తక్కువే. గురుడు గురుదేవ మహా మహేశ్వర అన్నారు. కాబట్టి గురుడు మించిన వాడు ఎవరు లేరు. ఈ రోజు మార్గదర్శకం మనందరి గురుగారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు పాదయాత్రలో డిఎస్సి ఏర్పాటు చేస్తామన్నప్పుడు డిఎస్సిలో ఎవరైతే విద్యార్థులు ఎవరైనారో వారికి అందరికీ సత్కరించి సన్మానించి ఆ రోజు విజయవాడ చేయడం జరిగింది. దాని పర్యాసనది ఈ రోజు సుబ్బారెడ్డి గారు అన్న పుష్ప వాళ్ళందరూ కలిసి ప్రైవేట్ స్కూల్స్లో ఉండే ఎవరైతే ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఉన్నారో వారిని కూడా ప్రోత్సహించాలా, వారిని కూడా ప్రోత్సాహకరమైన కార్యక్రమం చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం చాలా సంతోషదాయకంగా ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ముఖ్యమంత్రిగా చెప్పడం జరిగింది, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఏర్పాటు చేస్తామని. ఈరోజు ప్రభుత్వ రంగంలో కన్నా ఇప్పుడు ప్రైవేట్ రంగంలో ఎంతో ముందంజలు ఉంటాయి పాఠశాలలు, దానికి సరి సమానంగా తీసుకురావాలని చెప్పి ఈరోజు లోకేష్ గారు రాత్రి పగలు కష్టపడతా ఉన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.